హాయ్ హలో అండి అందరికీ. మేమైతే ద్వారకా తిరుమల బయలుదేరామండి. అదేనండి చిన్న తిరుపతి. సో మార్నింగ్ 6కి బయలుదేరాము. ఇంకా చంద్రుడు ఉన్నాడు. ఇంకా టిఫిన్ అయితే వండుకుని వెళ్ళిపోయామండి. మధ్యలో ఆగి తిన్నాము. గారె ఇడ్లీ వండుకున్నాం అనమాట. సో తినేసి మధ్యలో ఆగి ఇంకా మళ్ళీ స్టార్ట్ అయ్యామన్నమాట. సో మొత్తానికైతే 7:30 8 కల్లా రీచ్ అయిపోయామండి. సో నేను మీకు ఈ వీడియోలో ద్వారకా తిరుమలలోని వెంకటేశ్వర స్వామి గుడి మాత్రమే కాదండి, గుడి స్థల పురాణం, అసలు దీన్ని ద్వారకా తిరుమల అని ఎందుకు పిలుస్తారు, అండ్ అదే చిన్న తిరుపతి కూడా పిలుస్తారు కదా, అసలు ఎందుకు అలా పిలుస్తారు అనేది స్టోరీ మీకు చెప్తాను. నేను లాస్ట్ టైం వెళ్ళిన దానికి ఇప్పుడు వెళ్ళిన దానికి అయితే ఖచ్చితంగా చాలా చేంజ్ ఉందండి. అయితే మొత్తానికి ద్వారకా తిరుమల వచ్చేసామండి. సో చూసారా, గుడికి దూరంగా చూస్తే కనిపిస్తూ ఉందన్నమాట. ఇదే ద్వారకా తిరుమల. చాలామందికి తెలుసు, మన తెలుగు వాళ్ళకి చెప్పాల్సిన అవసరం లేదు ప్రత్యేకంగా. బట్ ఒక్కసారి చేంజ్ కానీ స్టోరీ కానీ వింటే మనకు కూడా కొంచెం రిఫ్రెష్గా అనిపిస్తుంది. సో వెళ్ళినప్పుడైతే జనం చాలామందే ఉన్నారండి. చాలామంది అంటే తక్కువ మంది అంట, కానీ నాకైతే చాలామంది అనిపించింది.
చూసారు
రండి, కొండ మీదకి వెళ్ళడానికి ఎన్ని కార్లు ఉన్నాయో, ఎన్ని కార్లు అయిన తర్వాత మన ఎక్కడో ఉంది కారు, అక్కడ టోల్ గేట్ ఉందన్నమాట. సో దాని పక్కనే కేశఖండనశాలండి, అదే తలనీలాలు ఇచ్చేది.
కేస
ఆ బిల్డింగ్ కూడా దాని పక్కనే అనమాట. యాక్చువల్లీ ఇవ్వాలి అంటే మనం ఇక్కడ దిగిపోయి తలనీలాలు ఇచ్చేసి అప్పుడు మళ్ళీ పైకి వెళ్ళొచ్చు అనమాట. సో ఐదర్ కార్లు ఆపుకోవచ్చు, లేదా లోపలికి వెళ్ళి ఆపుకోవచ్చు. ఇచ్చేసి మళ్ళీ మనం టెంపుల్కి వెళ్ళిపోవచ్చు అనమాట. బస్కి వస్తే మాత్రం చాలా దూరం నడవాల్సి వస్తుందండి, ఇక్కడ నుంచి అక్కడికి, అక్కడి నుంచి ఇక్కడికి అనేది. నడవలేని వాళ్ళు బస్కి రావడం కంటే ఇలా కార్స్లో బైక్స్లో రావడం మంచిది అనమాట. ఇక్కడ నుంచి కొండ మీదకి డైరెక్ట్ అండి. ఇంకా వెళ్ళిన తర్వాత కొంచెం కొండ మీదకి వెళ్ళాక పార్కింగ్ స్లాట్ అనమాట. ఆల్రెడీ అక్కడ అనౌన్స్ చేస్తూ ఉంటారు మైక్లో.
అక్కడ
వెళ్ళి పార్క్ చేసి టెంపుల్లోకి వెళ్ళామన్నమాట. సో స్టోరీలోకి వెళ్ళిపోదాం ఇప్పుడు.
పూర్వకాలంలో ద్వారకా మహర్షి వెంకటేశ్వర స్వామి అనుగ్రహం కోసం తపస్సు చేయగా ద్వారకా మహర్షి తపఃఫలితంగా స్వామివారు ప్రత్యక్షమై ఏ వరం కావాలని అడగగా ద్వారకా మహర్షి, స్వామి నీ పాదసేవ తప్ప మరే వరం వద్దని చెప్పగా తన పాదసేవ ద్వారకా మహర్షికి అనుగ్రహిస్తారు స్వామి. ద్వారకా మహర్షి చాలా కాలం తపమాచరించిన కారణంగా ద్వారకా మహర్షిపై పుట్ట ఉద్భవిస్తుంది. అందువల్ల స్వామివారి నాభి అధోభాగం ద్వారకా మహర్షి పుట్టనందు నిగూఢమై ఉంటుంది. తర్వాత కాలములలో ఇతర ఋషులు విష్ణుమూర్తి ఆరాధనలో పాదసేవ ప్రధానం కాబట్టి ఆ పాదసేవ లేనిదే మేమెట్లా తరించగలమని స్వామివారిని ప్రార్థింపగా మరొక విగ్రహమును ప్రతిష్ఠించమని ఋషులకు స్వామి చెప్తారు. అందువల్ల ఋషులు సర్వాంగ సుందరమైన ఒక విగ్రహాన్ని ఆరాధన చేస్తూ తెచ్చి స్వయం వక్త స్వామికి వెనక భాగమున ప్రతిష్ఠించారు. ఈ విధంగా ఒకే విమానమున ఎక్కడా లేనట్టుగా ఇద్దరు ధ్రువమూర్తులు మనకి ఇక్కడ దర్శనమివ్వడం విశేషమని చెప్పాలి. ఈ క్షేత్రానికి ఋషులు స్వామిని తిరుమల నుండి తెచ్చి ఇక్కడ ప్రతిష్ఠించడం వల్ల తిరుమల క్షేత్రాన్ని పెద్ద తిరుపతి కనుక ఈ క్షేత్రాన్ని చిన్న తిరుపతి అని పిలుస్తారు.
తిరుమలలో అంటే పెద్ద తిరుపతిలో ఇచ్చే మొక్కులు ఇక్కడ కూడా తీర్చుకోవచ్చు, తీర్చుకుంటారు కూడా. ఈ క్షేత్రం ద్వారకా మహర్షి వల్ల ఏర్పడింది కాబట్టి ద్వారకా తిరుమల అని పిలుస్తాం.
అదండి కదా. ఇదివరకు ఎంట్రన్స్ అయితే ఇందులో నుంచి ఉండేది. బట్ ఇప్పుడు దీని పక్కన ఒక వే ఉంది, దాంట్లో నుంచి పంపిస్తున్నారు. అలా మనం వెళ్తే ఇదిగోండి ఇక్కడ ఈ లైన్లో ఇలా వస్తాం అనమాట. సో ఇలా లైన్లో వెళ్ళి దర్శనానికి వెళ్తాం అదనమాట. అంటే ఇదైతే కొంచెం టైం పడుతుంది డైరెక్ట్గా వెళ్ళేదానికంటే. జనం పెరిగారేమో మేబీ, అందుకని ఇలా చేస్తున్నట్టున్నారు. అది అయ్యాక ప్రసాదం కదండి, ఫ్రీ ప్రసాదం ఇచ్చేవారు కదా, అది గుడి లోపలే ఉండేది కదా ఇది వరకు. ఇప్పుడు ఏం చేశారంటే గుడి బయట వెరీ నెక్స్ట్ రైట్ తీసుకోగానే ఇస్తున్నారనమాట.
ఈ ప్రసాదం అయితే ఇక్కడండి. కొనే ప్రసాదం అయితే బయట ఒకటి, పార్కింగ్ స్లాట్లో ఒకటి, రెండు చోట్ల పెట్టారండి. బాగానే పెట్టారు. మా వాడి ప్రతి పుట్టినరోజుకి అన్నప్రసాదం పెట్టేలాగా 5116 కట్టామండి. అదే జీవితాంతం అన్నప్రసాదం జరిపేందుకు అంత కట్టాలంట. అదే నాకైతే 2116 కట్టాము ఎప్పుడో. మా వారికైతే 1116 కట్టేవారంట. ఇప్పుడు అది 5116 అయిందండి.
ఇంకా టాయిలెట్స్ ప్లేస్ కూడా మార్చేశారండి. అంటే కొంచెం డెవలప్ అయింది కదా, వాష్రూమ్స్ అటు పక్క కొంచెం కట్టారు బాగానే, ఇదివరకులా కాదు. కొన్ని అయితే ఉన్నాయండి, అగరబత్తీలు అమ్మడం, జలప్రసాదం అని, ఇంకా గోశాల నుంచి తయారయ్యే నెయ్యి అవన్నీ, అలా కొన్ని కొన్ని షాప్స్ అయితే ఉన్నాయి అమ్మడం. ఇంకా మామూలు బొమ్మల షాపులు అవి ఉన్నాయి. ఇది వచ్చేసి సోడా అండి. ఆ రోజు సోడా తాగాలనిపించింది. ఈ సోడా వచ్చేసి 30 రూపాయలు అనమాట. చాలా రకాల సోడాలు ఉన్నాయి, అందులో నేను అది తాగాను. చూసారు కదా, చాలా షాప్స్ ఉన్నాయి. మేమేం కొనలేదు. ఇంకా అలా బయటికి వెళ్ళిపోతే గోశాలండి. యాక్చువల్లీ నేను గుడిలోంచి మీకు బయటికి చెప్తున్నాను. గుడికి వెళ్ళేటప్పుడు నేనేం తీయలేదు, గుడిలోంచి బయటకు వచ్చేటప్పుడే తీసాను. సో ఇదనమాట గోశాల. అది మేత వేయచ్చు డబ్బులు ఇచ్చి. సో మేమేం వేయలేదు. ఇలాగ బుడ్డగాడికి దిష్టిలాగా తీసారనమాట గోమాతతో. ఇంకా చాలా గోమాతలు ఉన్నాయి అక్కడ. సో మేమైతే 3 సార్లు ప్రదక్షిణాలు చేసేసి దండం పెట్టుకుని తీర్థం తీసుకుని వచ్చేసామండి. ఇంకా పెద్ద గోశాల ఉందండి ఎదర, అంటే ఇంకా కొండ మీదకి వెళ్ళాలన్నమాట. అది కూడా నేను షూట్ చేశాను, మీరు చూద్దరు కానీ వీడియోలో. ఇది కొత్తగా కట్టారండి, కొత్తగా కొంచెం డెవలప్ చేస్తున్నారు కదా, ఆ ప్రాసెస్లో ఈ గోశాల కూడా కట్టారు. ఇక్కడ గోశాలలు ఉన్నాయి కదండి, అంటే చాలా ఆవులు ఉన్నాయి, గోమాతలు ఉన్నాయి కదా. సో మనకి తీర్థం పాలే ఇస్తున్నారండి. ఇక్కడ ఒకటి నేను అంటే మేము కొండపైన శివాలయానికి కూడా వెళ్ళాము, అక్కడ కూడా పాలే ఇచ్చారు. అంటే చాలా మంచి విషయం కదా పాలు ఇవ్వడం అనేది. ఉన్నాయి కదా ఎందుకు ఇవ్వాలని అనుకోలేదు, ఇస్తున్నారు. చాలా మంచి విషయం అనిపించింది. సో షేర్ చేసుకున్నాను అనమాట. నెక్స్ట్ ఇది వచ్చేసి ప్రసాదం కౌంటర్ అండి. అదే మనం కొనుక్కునే ప్రసాదం అనమాట. సో మేమేం కొనుక్కున్నామంటే పులిహోర, చక్కెర పొంగలి, లడ్డూలు కొనుక్కున్నాం అనమాట. నాకు కాస్ట్లు గుర్తులేవు, నేను బయట కూర్చున్నాను. సో అయిపోయింది. నెక్స్ట్ చెప్పాను కదండి, ఇది అయిపోయాక శివాలయానికి వెళ్ళామన్నమాట. ఇంకా కొండ మీదకి ఇంకా అటు నుంచి అటు వెళ్ళిపోవాలి.
శివాలయానికి వెళ్ళి అంటే అక్కడే ఉంటాయండి శివాలయానికి వెళ్ళే దారి అని స్పెసిఫిక్గా ఆరో మార్క్స్ రాసి ఉంటాయన్నమాట. సో ఇదన్నమాట శివాలయం. శివాలయం కూడా వెళ్ళి దర్శనం చేసుకుని చక్కగా వచ్చేసాము. జనం కూడా పెద్ద ఏం లేరండి, వెళ్తున్నారు. నాకు తెలిసి చాలామందికి తెలిసి ఉండకపోవచ్చేమో అనుకుంటున్నాను. నాకు ఇదివరకు తెలీదు, నేను ఇదే ఫస్ట్ టైం రావడం ఈ శివాలయానికి చెప్పాలంటే. అండ్ ఇక్కడ ఒక చెట్టు ఉందండి, పనస చెట్టు. ఎంత బాగా కాసినాయో పనసకాయలు చెప్పాలంటే. అంటే అంతే కదండి, గుడి అంటే ప్రశాంతంగా ఉండడం కోసం వెళ్తాం మనం గుడికి. ఇక్కడ వచ్చేసి ఒక 2-3 ఆవులు గోమాతలు ఉన్నాయి, అదనమాట. దీని తర్వాత ఇంకా కిందకి ఇలా వెళ్తుంటే కిందకి వెళ్తున్నప్పుడు చూశాను, ఏంటి ఏనుగు ఉంది, హార్స్ ఉంది, ఇంకా పెద్ద గోశాల అని చెప్పాను కదండి, దాని దగ్గర ఇవన్నీ అన్నమాట. సో ఇదిగోండి పెద్ద ఏనుగు, ఎప్పటి నుంచో ఉందటండి అది. ఇదే గోశాల, పెద్ద గోశాల అని. నేను లోపలికంటా వెళ్ళలేదు. హార్స్ అని చెప్పాను కదా, అది ఇదే. లోపలికంటా వెళ్ళలేదు, బట్ అక్కడ వరకు 2-3 వరకు తీసాను అనమాట.
ఇదేమో ఆఫీస్ అనుకుంటండి. సో దీని ఎదురుగుండానే భోగిమంట కూడా వేశారు. చాలా పెద్ద భోగిమంట వేసినట్టున్నారు. ఎన్ని ఆవులు ఉన్నాయోనండి, తెల్ల ఆవులు, నల్ల ఆవులు, ర్యాబిట్స్ కూడా ఉన్నాయి. ఇక్కడ కాదు వేరే సెషన్. ర్యాబిట్స్ కూడా ఉన్నాయి. ఇక్కడ డక్స్ ఉన్నాయి, కొంగలు ఉన్నాయి, అలా చాలా చాలా రకాలు ఉన్నాయండి. అంటే మనం చూడాలంతే ఏమేమి ఉన్నాయంటే. నాకు కనిపించినవి చెప్పాను నేను. వెళ్ళొచ్చండి, ఫ్రీగానే వెళ్ళొచ్చు అనమాట. వెళ్ళి ఫోటోలు దిగడం అలాంటివి ఏమైనా చేయొచ్చు. చేస్తున్నారు కూడా కొంతమంది, మేము ట్రై చేసాము మా వాడి చేత ఫోటో తీయడానికి. మనం వెళ్ళగానే మనం ఏమైనా తెచ్చామనుకుని పాపం వాళ్ళు ఆత్రంగా వచ్చేస్తున్నాయి అనమాట.
అదండి ఇంకా అయిపోయింది. ఇంకా అది చూసుకొని ఇంకా డైరెక్ట్ ఇంటికి వచ్చేసాం అనమాట. మొత్తానికి మా ద్వారకా తిరుమల ట్రిప్ అయితే బాగానే జరిగింది. మంచిగా వెళ్ళాం, మంచిగా వచ్చేసాము. దేవుడి దర్శనం జరిగింది, అంతా బాగా జరిగిందండి. నేను కథ కూడా బాగానే చెప్పాను అనుకుంటున్నాను. నా వీడియోస్ కనుక నచ్చితే don't forget to like, share and subscribe. Thank you.